మనం మూడు రోజుల కిందటే మాట్లాడుకున్నాం, గుర్తుందా? ఒంగోలు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా మాగుంట రాఘవరెడ్డి పోటీ చేయబోతున్నారు. వాళ్ళ కొడుకును బరిలోకి దించాలనే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. అయితే ఢిల్లీ బీజేపీ పెద్దల నుండి, అమిత్ షా దగ్గర నుంచి స్ట్రిక్ట్ కండిషన్ వచ్చింది. కూటమి అభ్యర్థిగా ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో ఉన్నటువంటి మాగుంట రాఘవరెడ్డికి టికెట్ ఇవ్వకూడదు అన్నది అమిత్ షా కండిషన్. మరి Chandrababu ఏం చేస్తారో చూడాలి అని మనం మూడు రోజుల కిందటే మాట్లాడుకున్నాం, గుర్తుందా? మన మాట ఏది దాదాపు తప్పు కాదు. లేనిపోని శుద్ధ అబద్ధాలన్నీ మాట్లాడాల్సిన అవసరం మనకు అంతకన్నా లేదు. మన మాట నిజమైంది. మాగుంట రాఘవరెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలి అనే ఆలోచన నుంచి విరమించుకుంటూ ఒక ప్రకటన విడుదల చేశారు. ఒంగోలు tdp అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున సీనియర్ ఉంటే రాష్ట్రానికి, దేశానికి, పార్టీకి కూడా మంచిది. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు ఏపీలో కూడా ఈజీగా అమలవుతుంది. కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలి అన్నా, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఫైట్ చేయాలి అన్నా ఒక సీనియర్ ఉండాలి. కాబట్టి నేను పోటీ చేయాలన్న ఆలోచన నుంచి పక్కకు జరుగుతూ మా తండ్రి గారైన మాగుంట శ్రీనివాసుల రెడ్డి గారే ఒంగోలు tdp ఎంపీగా పోటీ చేస్తారు అని చెప్పి మాగుంట రాఘవరెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. మనం ఇదేగా చెప్పాం మూడు రోజుల కిందట. సో అమిత్ షా పెట్టిన కండిషన్కి Chandrababu గారు తలొగ్గి రాఘవ మాగుంట రాఘవరెడ్డిని కన్విన్స్ చేసి ఈసారికి వాళ్ళ తండ్రి గారే పోటీ చేయాలి అని చెప్పి వాళ్ళ తండ్రి గారినే బరిలోకి దించుతూ ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ, ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కుమార్తెను అరెస్ట్ చేశారు. అటువంటిప్పుడు అదే కేసులో ఉన్నటువంటి మాగుంట రాఘవరెడ్డికి ఇస్తే బీజేపీ నేషనల్ వైడ్ తలెత్తుకోగలుగుతుందా? Simple logic. అయినా మరి Chandrababu గారు ఏ ధైర్యంతో రాఘవరెడ్డికి ఇద్దామనుకున్నారో తెలియదు. ఢిల్లీ బీజేపీ పెద్దల నుంచి స్ట్రిక్ట్ అబ్లిగేషన్ వచ్చేసరికి ఇక వాళ్ళని కాదని Chandrababu గారు చేసేదేముంది? సో మాగుంట రాఘవరెడ్డి పక్కకు జరిగారు. వాళ్ళ తండ్రి గారైన మాగుంట శ్రీనివాసరెడ్డి గారే tdp ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతూ ఉన్నారు. ఇప్పటికీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారుగా. సో ఈసారి Ongole M P Chevireddy Bhaskar Reddy versus Magunta Srinivasa Reddy విజయం ఎవరి ఖాతాలో వచ్చి చేరుతుందో చూద్దాం.